భారతదేశం వ్యవసాయ ఆధారితపై ఆధారపడి ఉంటుంది. భారతదేశానికి వ్యవసాయం వెన్నుముక లాంటిది. అలాంటి వ్యవసాయం చేసే రైతులకు వెన్నుదండగా నిలిచేందుకు పదవ తరగతి చదువుతున్న శుభశ్రీ సాహు అనే అమ్మాయి టెన్త్ క్లాసులోనే అద్భుతం సృష్టించింది. రైతులు పడుతున్న కష్టాలను చూసి ఫ్రెండ్లీ ఎకో అగ్రికల్చర్ మిషన్ని కనిపెట్టింది. ఈ మిషన్ ఏం చేస్తుందంటే తనకు తానే పంటను నూర్పిడి చేస్తుంది, అలాగే గడ్డిని సపరేట్ చేస్తుంది, వడ్లను కూడా ఎత్తే పరిస్థితి ఉంది. అట్లాంటి మిషన్ కనిపెట్టి ఎన్నో జాతీయ అంతర్జాతీయ అవార్డులు కూడా అందుకుంది. మొన్న తాజాగా recently Skills Titans C N B C T V eighteen ప్రవేశపెట్టిన దానిలో సెకండ్ రన్నర్ అప్గా నిలిచి రెండు లక్షల ప్రైజ్ మనీ గెలుచుకున్నారు. మరి ఇలాంటి ఎన్నో, ఇవే కాకుండా ఎన్నో science fair అవార్డులో పాల్గొని జాతీయ అంతర్జాతీయ పలు అవార్డులను పొందింది. ప్రస్తుతం మనతో పాటు శుభశ్రీ సాహు ఉన్నారు. ఆమెను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఇవి కనిపెట్టడానికి గల కారణం ఏంటి?
ప్లాంట్ నుంచి గింజలని వేరే చేస్తుంది, అది థ్రెషింగ్ ప్రాసెస్ అన్నమాట. అది అయిపోయినాక వినోవింగ్ ప్రాసెస్ ఉంటుంది. మనం ఇప్పుడు గింజలని సపరేట్ చేసే మధ్యలో మనకు చాలా డస్ట్ పార్టికల్స్ వస్తాయి. ఆ వేస్ట్ని అది ఒక సైడ్కి తీసేస్తుంది. అది సెకండ్ పాయింట్. థర్డ్ ఏమవుతుందంటే మనం ఒక సంచిలో అది గింజలని పెట్టినాక ఆ సంచిని స్టిచ్ చేస్తుంది ఆ మెషిన్ అన్నమాట. ఇంకా లాస్ట్కి మనకి గింజలు తీసినాక మన యానిమల్స్కి మనం ఫర్దర్ పెడతాం తినడానికి. సో దాన్ని అది చిన్న పీసెస్గా కట్ చేస్తుంది. ఇవన్నీ పని మన సోలార్ ఎనర్జీ హెల్ప్తోని అవుతుంది.
అంటే మీరు ఇన్ని అవార్డులు గెలుచుకున్నారు అంటే వెంకయ్య నాయుడు చేతుల మీద, అలాగే సిఎన్బిసి అంటే రన్నర్ అప్గా ఒక ప్రైజ్ వచ్చింది. అంటే ఇలాంటి ఇంకా స్ఫూర్తితో ఇంకేమేమి మున్ముందు ఏమేమి చేయబోతున్నారు?
ఇప్పటికైతే నేను దీని మీద చాలా కాన్సన్ట్రేటింగ్గా ఫోకస్ చేస్తున్నాను. ఇది ఒక్కటి మార్కెట్కి తెచ్చినాక నేను ఇలాంటి ఇంకా యంత్రాలు ఫైండ్ అవుట్ చేసి మన రైతులకి అది హెల్ప్ఫుల్ అవే విధాల్లో వేరే ఫైండ్ అవుట్ చేస్తాను.
And uh, I appreciate her uh, thought process, uh, and she, she has been working on uh, finding solution of, of uh, solutions for the farmers' problems. So that is the reason I am uh, helping her in all the way out, uh, that she is working for the farmers of our country. I am very happy.
అంటే ఇంకొక విషయం ఏంటంటే, అంటే మీరు గైడ్తో పాటు ఫాదర్ అన్నారు ఇప్పుడు, అంటే ఒక గైడ్ కాకుండా ఒక ఫాదర్గా ఎలా ఫీల్ అవుతున్నారు?
Um, uh, now, as a guide uh, and father, I, my work has been doubled. Uh, because I have to work both as a father and guide. So I have to work more than the guide. So I'm working as a double, and I'm very happy on working uh, for the child. Uh, for past ten years, um, a lot of innovations have been done on mathematics, on the agricultural side, and uh, innovations have been recognized by even uh, in the international level. And Honorable Vice President of India has also honored the children of Paramita School for their innovations, and uh, many science fairs for past ten years our children have gone international as well as international science fairs here.
చూశారు కదా, అతి చిన్న వయసులోనే అంటే పదో తరగతిలోనే ఎన్నో ఇన్నోవేషన్స్కు సెలెక్ట్ అయ్యి జాతీయ అంతర్జాతీయ పలు అవార్డులు అందుకుని తనతో పాటు తన తండ్రి అలాగే గైడ్ సాహు సార్ కూడా ఎన్నో తనకు సూచనలు ఇవ్వడంతో ఈరోజు ఇలాంటి ఇన్నోవేషన్స్ కనిపెడుతున్నాను. రానున్న రోజుల్లో మరిన్ని ఇన్నోవేషన్స్ కనిపెట్టి రైతులకు అండదండగా నిలుస్తున్నానని శుభశ్రీ తెలుపుతుంది. రా రానున్న రోజుల్లో మరిన్ని మంచి మంచి ప్రాజెక్టులు కనిపెట్టాలని మనం కూడా కోరుకునే ప్రయత్నం చేద్దాం.